¡Gracias! Mm -hmm. mm -hmm. పంతులు ఏదో పూజ చేసి వెళ్ళండి అయ్యా అంటే ఏకంగా హారతిచ్చి మంత్రాలు చదివి నాకే పూజ చేస్తున్నారే మరీ యాక్టింగ్ లా అనిపిస్తుంది అయ్యా తవరలా అనుకోవడం మా అదృష్టమండి కాని మీరు ఈ ఊరికి ఊరి ప్రజలకి ప్రత్యక్ష దైవం అల్లడు మామా పెద్దోడివి సాటి కులపోడివి నువ్వు అదేంట్లే అల్లుడు మర్యాద మర్యాదే వయసుకు పెద్దన గాని ఊరికి కాదుగా నీ గౌరవం నీదే అవుననుకో ఏమిటి మావా పొద్దున్నే వచ్చావు ఏమిటి సంగతులు అదే చమత్కారం అంటే నువ్వు ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో తెలీదు ఎప్పుడు వెళ్తావో తెలీదు అనుకుంటా నాన్న ఇంట్లో ఎవరూ ఉండరు టిఫిన్ తిన్నాడో లేదో కనుక్కుని భోజనానికి రమ్మను నాన్న అని మా అరుణ ఒకటే ఇదైపోతుంది మరి అదే చుట్టరకం అంటే ఎవరా నా కూతురు మర్చిపోయాను మావా నువ్వు మర్చిపోతావు నువ్వు మర్చిపోయినా మేము మర్చిపోంగా మాలుడు మాలుడు అని మేం కలవరించడమే కాని నీకసలు మా జాసే ఉండదు మా అయితే ఎంత కలవరిస్తుందో తెలుసా నిజంగానా మరి అదే మామ అంటే నేను వెళ్ళి టిఫిన్ పంపిస్తాను నీ పనులు చూసుకో అలాగేలే లేరా రమ్మని కబురు చేస్తే రా నా ఎంత కమ్ములు వచ్చేరా నీకు నా చేను పక్కన నుండి చేరున్నంత మాత్రాన నువ్వు నేను సమానం అనుకుంటున్నావా బాబు నేను కములు తెలుసుకో బాబు నేను చెప్పేది క్యాస్ట్ గురించేగా సేమ్ క్యాస్ట్ కాబట్టి అయితే ఆగారా రైడ్ గారు అదే అదర్ కాస్ట్ అయితే ఈ పాటికి తోటలో మొక్కలకి ఎరువై ఉండేవాడు నువ్వు పో క్షమించండయ్యా వచ్చేడు మీ బాకీ మొత్తం తీర్చేత్తనయ్యా నిజంగానా అవును బాబు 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 కాపాడండి బాబు ఈ పొలం ఉంది గారు రెండు ఎకరాలు రాయుడి గారు చేరు పక్కనే చేను చేలో కలిసిపోతుంది అది ఇచ్చేయని బాకీ కింద ఆ పొలమే పాపు నా బతుకు తెరువు ముందు బతకడం సంగ చూసుకో ఆ తర్వాత బతుకు తెరు సంగతి ఆలోచించవచ్చు అయ్యా బాబు అట్టాకి తీసేసుకోండియ్యా నువ్వు బతుకుంటే చాలయ్యా ఒప్పేసుకో అయ్యా అయ్యా బాకీ తీర్చాడు ఏకవాడి బతుకు తెరువు నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను ఎప్పుడు అన్యాయం చేయను. వాడు కూడా మన కుర్రాళ్ళలో ఒకటిగా ఉంటాడు. ఏరా అట్టగనయ్య. ఏ తాతయ్యా ఆ రాబీ వడురా ఇగో సట్టలు తీసుకో బాబు

ఈ ఊళ్ళో పందారం చేయలేకపోయావా అక్క ఊరోళ్ళంతా ఎవరే మనోళ్ళు కాదు గుడిపాడు మనోళ్ళు కాదు ఏదో పండే నలుగురికి పంచుతున్నా తప్పేంటి పొలంలో పండిన ఇట్టా నువ్వు పనిచేసుకుంటూ పోతే ఎట్టా చెప్పు ఉన్న ఎకరం పోయి నువ్వు కూలోడు అయిపోతావు మేమెట్టాగో కూలోళ్ళమే నువ్వు కూలోడు అవ్వకూడదని మీ అయ్యా ఉన్న ఒక్క ఎకరాన్ని నీ పేరు మీద ఉంచాడరా ఇంకెప్పుడు నా ఎకరం పొలం గురించి మాట్లాడకంతే కావాలంటే నా పొలం నా గేదె మొత్తం రాసి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాను అంతే ఓకే హ్యాపీగా మా వాళ్ళతో కూలి పని చేసి హ్యాపీగా ఉంటాను హాయిగా ఓ మంచి పిల్లని పెళ్లి చేసుకుని అకోయ్ ఆపేసేయ్ ఆపు ఆప అంతే ఏ మేనగాళ్ళలో మేనల్లో రండి రాండి నా మేనగోడల్ని నా మేనల్లుని గొప్ప డాక్టర్లు చెయ్యాలి ఇంజనీర్లు చెయ్యాలి పెద్ద పెద్ద చదువులు చదివించాలి గొప్పల చెయ్యాలి వీళ్ళకి పెళ్లిళ్ళు చేసి ఇంకేళ్ళకి ఇంటోళ్ళు ఎంత అంతవరకు నా పెళ్ళు చెత్తకు మరి అంతే అప్పటికి నువ్వు ముసలాడు అయిపోతావులే ఇక నీకు పిల్లని ఎవడిస్తాడు నాకు పిల్లని ఎవ్వరు ఎవరు నాకు పెళ్లి కాదు ఏంటంట దేశానికి ఏమన్నా లాసా అంట పెళ్ళి అక్క ఏంటి ఎందుకు ఏడుస్తున్నా ఏమైంది అయ్యాక పడతాడ్రా నిన్ను సొత్తుంటే నీ మాట ఏంటంటే నిన్ను చూస్తా ఉంటే నాకు అమ్మ గుర్తుకు రావట్లేదా అమ్మలాగా నన్ను సాకి ఎంతో నాకు నువ్వు బావా మన పిల్లలు తప్ప ఇంకెవరున్నారే ఇదిగోట మాత్రం నేను ఎక్కడున్నా కూడు వదిలి వెళ్ళిపోతాను నాకు బావా కూడెడతావాడు తిన్నాం అల్లుడు రామా రామ్మా బావేగా కదా సిగ్గెందుకు రా రామ్మా అల్లుడు అరుణ రా అరుణ కూర్చో సిగ్గు పడుతుంది నిజం కదా సిగ్గెందుకు మీ నాన్న చూడు అల్లుడు ఇవాళ అరుణ్ పుట్టినరోజు పుట్టిన రోజున ఫస్ట్ ఫస్ట్ స్వీట్ మా బావకే ఇవ్వాలి అని ఇంటి దగ్గర ఒకటే బాలల్లుడు నిజంగా ఇవ్వమ్మా ఇది నీ బర్త్డే ప్రెసెంటేషన్ గా తీసుకో బావ ప్రేమతో ఇస్తుంటే వద్దనకూడదు ఏంటమ్మా ఏంట అరుపులు ఆ డబ్బేంటి ఇదో రాఘవయ్య గారి కూతురు పుట్టినరోజుకి రాయుడు వేసిన బిచ్చం ఇంకెప్పుడు నేను ఆ ఇంటికి వెళ్ళనమ్మా ఏంటమ్మా ఏమైంది రాయుడు బావ ఏమన్నా అన్నాడా బావా బంకమన్నా ఏదో వరుసకు బావ గాని నాన్న వయసుంది కదమ్మా వాడికి ఎప్పుడు ఆడదాన్ని చూడనట్టు ఆ చూపులు వాడను చిచి పుళ్లంతా పురుగులు పాకుతున్నట్టుంది ముందు స్నానం చేయాలి ఏం జరిగింది తనిఖ చెప్పే అరుణ